మమ్మల్ని పట్టుకుని హగ్ చేసుకుని ఏడుస్తున్నప్పుడు మాకు కూడా ఏదోలా అనిపించింది. దేవుడు మరి ఇంతవరకు ఇలాగా తీసుకొచ్చాడు.
పరిగెట్టుకుంటూ వచ్చేసి నాన్న అని చెప్పేసి నా మీద ఎక్కేసి పడేసుకుని గట్టి. ఆత్మహత్య అనేది ఒకవేళ ఆలోచన వచ్చినా కానీ వెంటనే వెనక్కి వెళ్ళండి. ఏదైనా సరే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుందని నాకు ఇప్పుడైతే నమ్మే. మా పాప అలా పరిగెట్టుకుంటూ రాకపోతే నేను ఆ రోజు డిసైడ్ అయ్యి వాళ్ళ ఇంటికాడ వదిలేసి నేను వచ్చేసి ఏదో ఒకటి చేసేసుకుందాం, ఇంకా లాస్ట్ రోజు ఈ రోజుతో రేపు నుంచి ఈ టార్చర్ పడలేను అన్నట్టు బండి వదిలేసి నడుచుకుంటూ సగం దూరం వస్తాను నేను. అంత డిప్రెషన్ ఈ రోజుతో ఇంక ముగించేద్దాం. వచ్చేటప్పటికి ఖచ్చితంగా నేను కట్టవలసింది 1,20,000 నుంచి 1,30,000 కట్ట అంటే చాలా ఇబ్బంది పెట్టారు నన్ను. హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఈరోజు మేము పెట్టిన వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు, చిన్నపిల్లల మీద దేవుడు ఎందుకు అంత ప్రేమ చూపిస్తాడంటే, నిజంగా నా జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కొన్ని రోజులు గుర్తుండిపోతాయన్నమాట. మనం చనిపోయేదాకా ఆ రోజులు, అది మంచి అయినా లేకుంటే చెడైనా అది ఇబ్బంది అయినా మర్చిపోలేని రోజులు కొన్ని ఉంటాయన్నమాట. అయితే నేను వాచ్మెన్కి రాకముందు జరిగిన సంఘటన అండి ఇది. ఎందుకో నాకు ఇప్పుడు జరుగుతున్న ఇవన్నీ చూసి ఎందుకో చెప్పాలనిపించింది ఆ మాట, ఆ జరిగిన సంఘటన అనమాట. అయితే నేను ఈ వాచ్మెన్కి రాకముందు కింద డౌన్లోనే చెరువు దగ్గర ఓ రూమ్ రెంట్కి తీసుకున్నాం, చిన్న రూము సెకండ్ ఫ్లోర్లో. పక్క పక్క రూమ్లు ఉంటాయన్నమాట, ఏదైనా సందు ఉంటుంది, అక్కడ తీసుకున్నాం మేము రూమ్ రెంట్కి. అయితే అప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే చాలా భయంకరమైన పరిస్థితులు అన్నమాట మాయి. అసలు ఎందుకు బ్రతుకుతున్నామో కూడా తెలియనటువంటి ఇంకా ఒక గందరగోళంలో ఉన్నటువంటి రోజులే, మరీ దారుణమైన పరిస్థితులు అనమాట. నెల వచ్చేటప్పటికి ఖచ్చితంగా నేను కట్టవలసింది 1,20,000 నుంచి 1,30,000 కట్టాలి. చిట్టీలు అయితేనే లేదా ఇంటర్నెట్ అయితేనే మొత్తం మీద ఇంకా వడ్డీలు అయితేనే మొత్తం కట్టుకుంటూ వస్తున్నాను నెలనే. అప్పు చేసో లేకపోతే మొత్తం మీద కొంచెం సంపాదించో ఆ రకంగా జరుగుతున్న రోజుల్లో నాకు ఇంకా నేను ఒకరికి డబ్బులు ఇవ్వాలి, ఒక 10,000 ఇవ్వాలన్నమాట చిట్టి పరంగా. వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు నన్ను. ఆ 10,000 కోసం నేను పడ్డ తంటాలు అన్నీ ఇన్ని కాదు, నరకం చూసేసాను నేను. ఎందుకంటే ఆల్రెడీ మా ఊళ్ళు అందరి దగ్గర తీసుకున్నావు నేను వాళ్ళని అడగలేక, ఒకళ్ళు అడిగినా సరే ఇప్పుడు లేవురా ఇబ్బందిగా ఉంది అన్నట్టు. కానీ ప్రతి ఒక్కరు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి చాలా అయితేనో అనుకున్న టైంకి ఆ డబ్బులు అయితే అందిని నాకు అందిని ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి ఇచ్చేసాను. అలాగే ఇచ్చేసాక ఆ అమ్మయ్య అనుకోలేదు, కానీ ఆల్రెడీ తర్వాత ఇంకో సమస్య ఆల్రెడీ వెంటాడేస్తుంది. వెనక ఒకటి కాదు ఒకటి అయితే అనుకోవచ్చు.
భయంకరమైన సమస్యలు అనమాట. చీటీలు ఫోన్ చేయడం, అలాగే ఇలాగ అలాగా వాళ్ళు ఫోన్ చేయడం, ఇలా ఫోన్ చేయడం, భయంకరమైన పరిస్థితులు అనమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అయితే నేను ఆ రోజు తీసుకున్న డిసిజను ఇంకా ఫైనల్ అనమాట. ఇంక ఈ రోజుతో ఇంక ముగించేద్దాం, మన లైఫ్ ముగించేద్దాం అన్నట్టుగా నేను తీసుకున్న రోజు నేను ఆ డబ్బు కట్టేసి డబ్బులు కట్టడం, అసలు ఆ రోజు బండి వేసుకెళ్ళిన బండి వదిలేసి నడుచుకుంటూ సగం దూరం వస్తాను నేను. అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. బండి వేసుకెళ్ళినా లేదు ఒక ఆలోచనలో ఏంటి ఇంక వాళ్ళతో ఎలా చేద్దాం ప్లానింగ్, ఆ భారతి వాళ్ళని వాళ్ళ అమ్మాయిని పంపించేద్దాం పిల్లల్ని. అప్పుడు చిన్న పాప లేదండి, వాళ్ళు పెద్ద పాపే. అప్పుడు పెద్ద పాప కూడా చిన్నగా ఉండేది అనమాట. అయితే ఇంకా పంపించేసి వాళ్ళ ఇంటికాడ వదిలేసి నేను వచ్చేసి ఏదో ఒకటి చేసేసుకుందాం, ఇంకా లాస్ట్ రోజు ఈ రోజుతో రేపు నుంచి ఈ టార్చర్ పడలేను అన్నట్టుగా డిసైడ్ అయ్యాను ఆ రోజు నేను. అయితే వచ్చాను మళ్ళీ సగం దూరం నడుచుకుంటూ వచ్చేసి మర్చిపోయి బండి మళ్ళీ మళ్ళీ నడుచుకుంటూ బండి వేసుకు వచ్చేసాను. ఇంకా బండి కూడా అలా బయటే పెట్టేసి దానికి లాక్ వేసాను కూడా గుర్తులేదు నాకు. ఇంకా అలా డిప్రెషన్ ఆలోచించుకుంటాను ఏ రకంగా చేస్తే బాగుంటది ఈ రోజు, వాళ్ళు దేవేటి అక్కడ అత్తపూర్లో దేవెట్టేయడం, తర్వాత నేను ఏదో ఏ రకంగా ప్లాన్ అంతా నాకు నేనే ఆలోచించుకుంటూ వచ్చేస్తాను బైక్. నిజంగా వచ్చేస్తున్నానండి. అలా ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను, సెకండ్ ఫ్లోర్ ఎక్కాను. మా పెద్ద పాప అనన్య ఉంది కదండి, అసలు నా దగ్గర ఉంటుందండి, అసలు అలవాటు లేదు నాకు, అసలు నా దగ్గర ఉండేది కాదు, అసలు తక్కువ ఏదో మామూలుగా ఉండేది కానీ అంత ఎప్పుడు నా దగ్గర వాళ్ళ అమ్మ కూడానే ఉంటా ఉండేది ఎప్పుడు వాళ్ళ అమ్మే. ఇంకా నేను అంత అలవాటు లేను, ఎందుకంటే తను బయట తిరుగుతాను కాబట్టి అంత అలవాటు లేను అనమాట. అయితే ఎప్పుడు అంత ప్రేమగా నా దగ్గరికి ఎప్పుడు రాలేదు. అయితే నేను అలా ఆ సందులా ఉంటది కదా, మెట్లు ఎక్కి ఇలాగ వెళ్తున్నాను కానీ లోపల నుంచి ఎందుకు వచ్చింది లేదు, పరిగెట్టుకుంటూ వచ్చేసి నాన్న అని చెప్పేసి నా మీద ఎక్కేసి పడేసుకుని గట్టిగా. నిజంగా చెప్తే నమ్మరు, ఆ రోజు నిజంగా కళ్ళ నీళ్ళు ఆగలేదు అసలు. ఆ ప్రేమ నిజంగా ఆ రోజు నన్ను ఆపేసిందండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిజంగా పిల్లలు అనేది అంత ప్రేమ దేవుడు ఎందుకు పెట్టాడంటే, ఆ రోజు మా పాప అలా పరిగెట్టుకుంటా రాకపోతే నేను ఆ రోజు డిసైడ్ అయిపోదును, అలాగే ఇంకా ఆ రోజుతో అయిపోదును, ఏదైతే అది అయిపోతుంది, ఇంతలా డిసైడ్ అయిపోయింది. నేను ఇది మాత్రం ఉట్టు మాటలు కాదు, కల్పించుకునే కాదు, ఎందుకన్నా చెప్పాలనిపించింది. ఎందుకంటే విజయరెడ్డి అనే ఆమె ఇద్దరు పిల్లల్ని, పెద్ద పిల్లల్ని అసలు ఆ రకంగా ఎందుకు చేసిందో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. ఇంటర్ చదువుతున్న పిల్లల్ని తీసుకుని వెళ్ళి చనిపోయిందంటే అసలు ఎంత పెద్ద సమస్య అయినా సరే ఒక సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా చాలా నలిగిపోయి పరిస్థితి అనమాట. నేను ఆ రోజు నిజంగా ఆ పిల్లల గురించి ఆగాను. మామూలుగా అయితే నేను డిసైడ్ అయ్యాను, పిల్లలు మొత్తం కుటుంబం అంతా ఏదైనా చేసుకుందాం అంటే ఇంకా ఆ రోజు అయిపోతుంది అనమాట. విజయారెడ్డి గారు ఆమె ఎలా చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయండి. వాళ్ళకి ఆర్థికంగా సమస్య లేదు, అయితే సాఫ్ట్వేర్ జాబు అసలు అన్నీ కూడా చూసుకుంటే అన్నీ బాగున్నాయి, ఆర్థికంగా బాగున్నారు, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి. కానీ మరి ఏ సమస్య వచ్చిందనేది ఇప్పుడు కూడా తెలియట్లేదు. కానీ ఆ రకంగా చేయడం, ఆ రోజు కూడా నేను డిసైడ్ అయిపోతే ఈ రోజు ఈ పరిస్థితి అన్ని పోదు, నిజంగా అన్ని వదులుకుంది నేను. ఆ రోజు నిజంగా దేవుడు చేసిన గొప్ప పని ఏంటంటే ఆ పిల్ల ద్వారాగా మా పెద్ద పాప ద్వారా అందులో దూరి నా ప్రేమ చూపించి బతికితే వీళ్ళ కోసం ఖచ్చితంగా బ్రతకాలి అన్నట్టుగా ఒక డిసిషన్ తీసుకుని ఏదైనా చెయ్యాలి అన్నట్టుగా అనుకుని ఇలా వాచ్మెన్ అయినా సరే జాయిన్ అవుతుంది. ఈ రోజు ఇలాగా పరిస్థితి కొంచెం కుదుట పడుతుందండి. అంటే ఇప్పుడు ఆమె చేసింది తప్పే, తప్పే, 100కు 100% చాలా తప్పు. కానీ ఏంటంటే ఆమెకి ఏ బాధలు ఉన్నాయో మనకు తెలియదు, ఎంత ఎంత నలిగిపోతుందో. అంత పెద్ద డిసిషన్ తీసుకుందంటే చాలా చాలా ఇబ్బంది పడే ఉంటుందని అనిపించింది నాకైతేని. అయితే ఎలా ఉంటుందంటే సమాజం, ఆ సమస్య చెప్తే తీర్చేద్దాం కదా అన్నట్టుగా అందరూ ఇప్పుడు కామెంట్లు పెడతారు, అనుకుంటారు, ఈ సమస్యని తీరుద్దు, మేము ఏదో మా తగినంత సాయం చేద్దాం మేము అన్నట్టుగా అంటారు. కానీ అది ఆమె ఇలా చేసింది కాబట్టి ఇప్పుడు వైరల్ అయ్యింది వీడియో, ఆమె తెలిసింది తప్పు చేసింది, ఎలా చేస్తే బాగును, సమస్య చెప్పుకుంటే బాగును అంటుంది. అదే నిజంగా ఒక మీడియా ముందుకు వచ్చి నాకు ఈ సమస్య ఉంది, లేకపోతే నాకు ఇలా ఇబ్బంది ఉంది అని చెప్తే కనుక అందరూ కూడా నెగిటివ్ కామెంట్స్ నెగిటివ్గానే చూస్తారనమాట అందరూనే. సపోజ్ ఏదైనా సరే, ఇప్పుడు సపోజ్ మేము ఉన్నాం, ఇది సమస్య ఉంది, నాకు ఇంత ఇంత అప్పు ఉంది అని చెప్పుకుంటున్నాం. కానీ అది ఇప్పుడు ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు ఇప్పుడు. ఆ తర్వాత ఏదైనా ఇప్పుడు సపోజ్ ఆ కుటుంబం అంతా ఏదైనా చేసేసుకున్నాం అనుకో, అప్పుడు అన్ని వచ్చిన వాళ్ళందరూ ఎలా వస్తారంటే బయటికి, దీనికి ఎలా చేసేసుకోవాలా, దానికి ఎలా చేసేసుకోవాలా, దానికి సమస్య ఉందా లేకపోతే తీరుద్దాం కదా మేమనిద్దాం అన్నట్టుగా కొన్ని కొన్ని రకాలుగా మారిపోతారండి మనుషులు. అది ఏదైనా సరే మీడియా అయినా సరే ఏదైనా సరే ఇక్కడ ఒక రాజకీయవేత్తలు కానీ మేము ఎలా ఉంది, మాకు ఇబ్బంది ఉంది, మేము చనిపోదాం అనుకుంటున్నాం అని ఏమన్నా వీడియో తీసి పెట్టాం అనుకోండి, అది అసలు పట్టించుకోరు. అది జరిగాక మాత్రం పట్టించుకుంటారు అన్ని, అంత అయిపోయాక అలా ఉందన్నమాట. కానీ ఆమె నిజంగా అంత నరకం చూసిందో, అంత ఆ పిల్లల్ని తీసుకుని ఆ ట్రైన్ కింద అంత ధైర్యం, ఎంత ధైర్యం అసలు ఆమె నిజంగా ఆశ్చర్యం. నిజంగా నాకు ఊహించుకుంటేనే నిజంగా చాలా భయంకరంగా ఉంది. ఖచ్చితంగా ప్రతిదానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ గొడవలు కానీ లేకపోతే ఆర్థికంగా కానీ ఏదైనా సరే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుందని నాకు ఇప్పుడైతే నమ్మాను నేను. ఇప్పుడు కూడా మాకు ఆ రోజు నేను డెసిషన్ తీసుకుంటే ఈ రోజు ఇంకా అయిపోయింది, మొత్తం అంతా అయిపో కుటుంబం అంతా చలసిదరి అయిపోతుంది అనమాట. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలా చాలా చాలా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు, ఫ్యామిలీలో మొగుడు భార్య భర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా గొడవలు ఉన్నాయి. కానీ ప్రతి దానికి కూడా సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రకంగా నిజంగా ఎవరు కూడా డిసిషన్ తీసుకోవద్దు. ఆత్మహత్య అనేది ఒకవేళ ఆలోచన వచ్చినా కానీ వెంటనే వెనక్కి వెళ్ళండి, ప్రతి దానికి మీరు చెప్పుకోండి. ఒక సమస్యలో ఎవరైనా మీకు తెలిసిన చెప్పండి, ఇది ఈ రకంగా ఉంది, దాని సొల్యూషన్ ఉంటుంది, మారతాం, అవన్నీ అవుతాయి అనమాట. దయచేసి ఇలాంటి చేయొద్దు. ఎందుకంటే మా నిజంగా మనం బతికేదే మన పిల్లల కోసమండి. ఆ పిల్లలే కదా మనకి ఇప్పుడు. నేను నిజంగా చెప్తున్నాను, నేను బతుకున్నానంటే బతుకుతుందంటే ఆ పిల్లలు వాళ్ళ చిరునవ్వు దేవుడిచ్చిన వరం. నిజంగా వాళ్ళు నవ్వుతా నిజంగా ఎన్ని ఎన్ని బాధలున్నా మా చిన్న పాప కానీ పెద్ద పాప కానీ వాళ్ళు నవ్వు చూస్తే మాకు నిజంగా మొత్తం అన్ని పోయినట్టే ఉంటది అనమాట అండి. నిజంగా నిజంగా దేవుడికి చాలా చాలా రుణపడి ఉంటాం మేము అయితేనే.
నిజంగా ఒక సొల్యూషన్ అయితే ఇప్పుడు ప్లాట్ఫామ్ అయితే ముందు మాకు పడింది. అంటే ఎంత నరకం చూసానంటే నెలకు 1,20,000 1,50,000 దాకా కట్టుబడి కట్టాలన్నమాట. అలాగే మొత్తం అంతా పెరిగిపోయింది నాకు. కానీ ఇప్పుడు కొంచెం ఆ చీటీలన్నీ ఇప్పుడైపోయి కొంచెం వడ్డీలు అవి కట్టడం ఆపడం అన్ని ఒక కొలిక్కి వస్తున్నాయన్నమాట. వెంటనే అయిపోతుంది, వెంటనే జరిగిపోవు.
టైం
కొంచెం ఓపిక పడితే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి స్థాయికి స్థానంలో నేను ఉంటాను. నేను ఎందుకు వీడియో పెడుతున్నానంటే ఇలాగ నాకులాగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు చాలా చాలా ఉన్నారు ప్రతి విషయంలో కూడా. దయచేసి చావు అనే దానికి పరిష్కారం అయితే కాదు, అది ఇంకా ఎక్కువ అవుతుంది, వెనకాల ఉన్న ఇబ్బంది పడతారు. అలాంటి డిసిజన్ అనేది తీసుకోవద్దు. మరి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. నిజంగా వాళ్ళ విషయంలో అయితే చాలా చాలా బాధగా ఉందండి మాకైతే. ఆ రోజు నిజంగా ఆ రోజు నేను చెప్పిన మా గురించి చెప్పిన సంఘటన నిజంగా ఆ రోజు నేను జీవితంలో మర్చిపోలేని రోజు అనమాట అది. నిజంగా మా పాప దేవుడు చాలాసార్లు చెప్పుకున్నాం ఇద్దరు, నాకు చాలాసార్లు చాలా మంది చెప్పాను.
చాలా సార్లు చెప్తాడండి, చెప్పుకుంటాం మేము ఇద్దరం.
ఆ రోజు అయితే నేను మర్చిపోను ఇప్పుడు కూడా. ఆ రోజు భారతి కూడా చెప్తుంది రెండు మాటలు.
విన్నారు కదండి సుబ్బు చెప్పింది. మా అనన్య అయితే ఎప్పుడు నా దగ్గరే ఉంటది. అసలు పుట్టినప్పటి నుంచి నేను వెళ్ళడం కూడా 9వ నెలలో వెళ్ళాను అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి మేడపాడు కూడా. చాలా తక్కువ అలవాటు మాట సుబ్బు అంటే, ఎక్కువ నాతోనే, ఎక్కువ నేనే, ఇప్పుడు కూడా నా దగ్గరే ఉంటది. ఆ రోజు ఏంటో గానీ సడన్ గా సుబ్బు మెట్ల నుంచి రాగానే నాన్న అని పరిగెట్టుకుంటే వెళ్ళి హక్ చేసుకుంది. నిజంగా దేవుడే ఆ రోజు అలాగా చేశారమ్మండి. మరి అనన్య వెళ్ళి సుబ్బు హక్ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి చెప్పాడనమాట. ఏమనంటే నాకు ఈ రోజు ఇలా జరిగింది, అసలు అర్థం కావట్లేదు, ఫోన్స్ వచ్చేస్తున్నాయి, ఈఎంఐ వాళ్ళు కానీ వడ్డీ వాళ్ళు కానీ చాలా ఏదోలా అయిపోయేదో చేసుకుందాం అనుకున్నాను అని గట్రా చెప్పి మమ్మల్ని పట్టుకుని హక్ చేసుకుని ఏడుస్తున్నప్పుడు మాకు కూడా ఏదోలా అనిపించింది. దేవుడు మరి ఇంతవరకు ఇలాగా తీసుకొచ్చాడు, కానీ ప్రతిదానికి కూడా మార్గం దొరుకుతుందండి, టైం పడుతుంది కానీ ఇప్పుడైతే మంచి రోజులు వస్తున్నాయి అనుకుంటున్నాం మేము. చనిపోదామని మాత్రం ఎవరు అనుకోకండి, అంతా మంచిగా జరుగుతుంది.
చాలా thanks అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా మేము ముందుకెళ్ళాలి. ఇంకా కొంచెం సమస్యలు ఉన్నాయి అలాగా ఇప్పుడు కొంచెం కొద్ది కొద్దిగా అలాగా కొలుక్కు వస్తున్నాయి అనమాట మీ అందరి ఆశీర్వాదం వల్ల, నిజంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ వల్ల. ప్లీజ్ మా వీడియోస్ ఇంకా ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తే పాత వీడియోస్ అన్ని చూడండి. మేమంటే ఏంటి, ఎలా ఉండేవారు, ఏమైంది, వీళ్ళ జీవితం ఏంటి అనేది మా మొత్తం పెట్టాను వీడియో మొత్తం అంతానే. ప్లీజ్ సపోర్ట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please like and subscribe Subbu Bharathi official please అండి. బాయ్.